మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ప్రకాశం జిల్లా తొరగుడిపాడులో దారుణం జరిగింది సహజనం చేస్తున్న వ్యక్తి మర్మాంగాన్ని కత్తితో కూసింది ప్రియురాలు బీహార్కి చెందిన విజయ్ యాదవ్ జీవన ఉపాధి కోసం తొరగుడిపాడులో డైరీ ఫామ్లో పనిచేస్తున్నాడు విజయ్ యాదవ్ భార్య బీహార్లోనే ఉంటుంది అయితే ఇక్కడ అదే రాష్ట్రానికి చెందిన సీత అనే యూత్తో విజయ్కు పరిచయం ఏర్పడింది అలా వారిద్దరూ తొర్రుగుడిపాడులోనే సహజనం చేస్తున్నారు ఈ క్రమంలో విజయ్ తన సంపాదనంతా తన భార్యకు ఇస్తున్నాడని తనను సరిగ్గా పట్టించుకోవడం లేదని అతని మర్మాంగంపై దాడి చేసింది ఆ తర్వాత ఆమెనే ఆ విషయాన్ని డైరీ ఓనర్ కు చెప్పింది వారు విజయను ఒంగోలు రిమ్స్ తరలించి ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఇక్కడ తరుపుడి తర తరుగుడిపాడి గ్రామస్తులైన మన మేడిపోయిన పొల్లయ్య గారి ఈ పశువుల షెడ్లో నాలుగు నెలల నుంచి పనిచేస్తున్న విజయ్ కుమార్ యాదవ్ అతను రెండవ బారి అయిన సీతాకుమారి వీళ్ళిద్దరు కూడా పనిచేసుకుంటే ఇక్కడ ఉండి ఉండేవాళ్ళు వాళ్ళు ఇంటర్నల్గా పరస్పర గొడవలు మధ్య నిన్న మధ్యాహ్నం అతను నిద్రపోతున్న సమయంలో ఆ సీతాకుమార్ అమ్మి కూరగాయలు కట్ చేసిన చాకుతో అతని యొక్క పెన్నీ కొంత కట్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది సీతను ఒంగోలులోని మహిళా సంరక్షణ కేంద్రానికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చీమకుర్తి టౌన్ సిఐ సుబ్బారావు తెలిపారు ఈ ఘటనకి సంబంధించి తాజా సమాచారాన్ని మరి పోట జయరామ్ అందిస్తారు జయరామ్ కృష్ణాగరాజ్ ప్రకాశం జిల్లా చెమ్మకుర్తి మండలం సొరగుడి పర్లో దానం చోటు చేసుకుంది ఇక్కడ విజయ్ అనే యాదవ్ ఇటు బీహార్ రాష్ట్రానికి చెందిన వాడు అయితే ఈ విజయ్ రెండేళ్ల క్రితము ఈ తొరగుడి గ్రామానికి వచ్చాడు ఇక్కడ జీవన ఉపాధి కోసం అయితే జీవనోపాధి కోసం విజయ్ ఆ విజయ్తో పాటు సీత అనే ఒక ఆమెను కూడా అయితే ఇద్దరు కూడా సహజీవనం చేస్తున్నారు అయితే ఈ గ్రామంలో వీళ్ళిద్దరు కూడా భార్య భర్తలని నమ్మించి కూడా అయితే అక్కడ జీవనం సాగిస్తున్నారు అయితే నిన్న ఏం జరిగిందంటే ఆల్రెడీ ఈ సీత అనే ఆమె ఈ కి రెండో భార్య అంటే సంపద మొత్తం కూడా విజయ్ మొదటి భార్యకు ఇటు ఎక్కువేస్తున్నాడు ఈ నాలుగు గూడ మీద కూడా ఈ సీత అయితే గొడవ పెట్టుకున్నది తో ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య ఆ గడవ అయితే తరస్థాయికి ఎరిగింది సీత పక్కన ఉండి ఖర్చు తీసుకొని విజయ్ యొక్క మారుమంగళంపై కూడా అయితే దారి చేసింది ఈ నేపథ్యంలో కూడా విజయ్ అయితే తీవ్ర రక్తస్రావంతో తీవ్ర గాయాలతో పడ్డ అక్కడ ఇంట్లో పడ్డాడు గమనించే స్థానికులు ఉంగులు చదిలించాడు ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు